బావా అని పిలిచావు కదా.
అది పెళ్లి చేసుకుంటే పేరు పెట్టి పిలవకూడదు కదా. ఏమైంది?
అంటే కుక్కలు అరుస్తున్నాయి, కుక్కలు. చాయ్.
సరే సరే, రేపు రామాలయంలో పెళ్లి చేసేసుకుందాం. నేను స్వప్న వచ్చేస్తాం, సరేనా?
నువ్వు స్వప్న వచ్చేస్తారా? అంటే లేచిపోవటం అంటే నేను నీ చేయి పట్టుకుని మీ నాన్న వెనకమాల పది మందిని వేసుకొని సుమోలు, చేజ్లు, ఫైట్లు.
మాదేమైనా ఫ్యాక్షన్ ఫ్యామిలీ అనుకున్నావా?
అంటే సినిమాల్లో అలానే చూపిస్తారు కదా అని.
సినిమాల్లో హీరో హీరోయిన్ కోసం ఫైట్ చేస్తారు, నువ్వెప్పుడైనా ఫైట్ చేసావా?
ఈ బంటిగాడి ఫైట్ చేయాలంటే అటుపక్కన కట్అవుట్ కూడా సేమ్ నాలాగే ఉండాలి.
ఏడ్చావులే.
<laughs> వెన్నెలా, వెన్నీ,
ఏంటి ఏంటి?
I love you.
సరే సర్లే.
సరే ఏంటి, I love you చెప్పిన తర్వాత I love you two చెప్పడం పద్ధతి కదా.
అరే మొద్దు, రేపే మనం పెళ్లి చేసుకుంటున్నాం, ఇంకా ఈ లవ్ యూలేంటి?
అంటే ప్రేమకు పెళ్లి ప్రతిరూపం కదా.
అబ్బా ఆపే ఇంకా. Love you too, bye.
ఈ లవ్లు గట్ట మనకు సెట్ అవ్వవు కానీ ఏసి వదిలేయాలి.
అంత ఈజీగా పెళ్ళి అంటదేంట్రా?
చిరాకు వచ్చి ఉంటుంది.
అది చెప్పేగా పడేసింది నేను.
ఒడి అమ్మ, ఇదేనా నీ ప్రాబ్లము? పా పోయి పెళ్లి చేసుకో పా. జాగ్రత్త రే, సముద్రం అదురుతుంది.
I love you Venni.
ఏంటమ్మా ఇంకా తినలేదంట? చూడమ్మా, నిన్ను తిట్టాలంటే నా మనసు ఒప్పుకోట్లేదు. చదువుకునే అమ్మాయిలు తప్పు చేయడం సహజమే. తెలిసి తెలియక తప్పులు జరుగుతూ ఉంటాయి. అందుకే నేనిప్పుడు ఏం అనడం లేదు. కానీ తెలిసి కూడా తప్పు చేస్తే అది నేను సహించలేనమ్మా. తప్పు నీ సైడ్ ఉంది కాబట్టి వాడికి వార్నింగ్ ఇచ్చి వదిలేశాను. కానీ ఇందులో నీ ప్రమేయం లేకపోతే రేపు వాడి సూర్యుని కూడా చూడ్డు.
బంటి ఎవరో కాదు బాబాయ్, నా బావ.